కాటి కాలు దాచుకున్న ముసలమ్మ ఆ చివరి ఘట్టంలో మేలుకొల్పబడింది. నన్ను ఎప్పుడు పిలుస్తాడో తెలియదు గనక నన్ను దేవుడు పిలిచే ముందే నలుగురికి నేను సువార్త అందించి ఉండాలని నడవలేక నడవలేక నడుస్తూ రోడ్ల మీద కూడళ్లలో నిలబడి సువార్త పుస్తకాలు పంచుతూ వెళ్ళింది. ఆ కాళ్ళు పనిచేయట్లే ఆమెకి, కానీ ఆత్మల భారం. సద్దర్శన పుస్తకాలు. ఆయన అడిగాడు, పుస్తకం ఇచ్చావు ఏమైనా ఇవ్వాలా అని. ఏమొద్దయ్యా, చదువుకో, ఏసైని తెలుసుకో అంతే చాలని. అంటే తన జీవితం ఎలా సార్థకం చేసుకోవాలో ఆ తల్లికి అర్థమైంది. ఇప్పుడు ఆమె మోకాళ్ళ నొప్పులు ఆమెను అడ్డగించలా, ఆమె కుటుంబ సమస్యలు ఆమెను లక్ష్య పెట్టలా. ఆమె ఒకటే ఆశ, నేను బతకాలి, ఇంకా నలుగురికి సువార్త చెప్పాలి, ఇంకా నలుగురికి ఏసైనా పరిచయం చేయాలి. ఇంకొక ఆయన ఉన్నాడు, ఈ కాలు పనిచేయదు, ఈ చెయ్యి బెండ్ అయిపోయి ఉంది, ఈ కాలు చెయ్యి రెండు పనిచేయవు, కానీ వీధి వీధి తిరిగి ఇతరులకు ఏసైని గురించి పరిచయం చేస్తున్నాడు. లక్ష్యం ఒక గురి కలిగిన జీవితం. ఆ అవిటితనాన్ని అధిగమించింది అది. ఆ అవిటితనం దాని ముందు వెలవెలబోయింది. తను కలిగి ఉన్న దీక్ష ముందు, తను కలిగి ఉన్న దర్శనం ముందు అవిటితనం చిన్నబోయింది. తన దర్శనమే గెలిచింది. దర్శనమే గెలిచింది. మీరు భౌతికంగా చూసినా ఆధ్యాత్మికంగా చూసినా, జానాబెత్తుడు, ఏ జానాబెత్తుడు ఏందే నువ్వు సాధించేది <laughs> అన్నారు 6 అడుగులు శాల్తీలో. ఇప్పుడు జానాబెత్తుడి ముందు 6 అడుగులు తలకాయలు ఉంచినాయి. కాబట్టి మీరు గమనించండి, నేను చెప్పినట్టుగా ఒక దీక్ష. మీరు ఈ మాటలు తీవ్రంగా తీసుకున్నారో టేక్ it ఈజీగా దులిపేశారో నాకైతే తెలీదు. దులిపేస్తే మీ కర్మ. తీవ్రంగా తీసుకొని ఇది మొదలుకొని ఛాలెంజ్గా జీవితాన్ని తీసుకొని బతికితే యోధులు లేవబోతున్నట్టే, యోధురాళ్ళు లేవబోతున్నట్టే, సమాజానికి దీవెనకరమైన దివిటిలో లేపబోతున్నట్టు నా తండ్రి. నేను చెప్పిన విషయాలు తీవ్రంగా తీసుకుంటే అర్థంగానే అయోమయం చెప్పలా, గందరగోళం చెప్పలా, ఫుల్ క్లారిటీ ఉంది నేను ఇచ్చిన మ్యాటర్లో.